గౌరవనీయులైన ఎమ్మెల్యే వరదరాజులరెడ్డి గారికి, వారి కుమారుడు నంద్యాల కొండారెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే ఏప్రిల్ నెలలో 15th finance కింద ఎంపీటీసీ గ్రాంట్ 3.5 లక్ష శాంక్షన్ అయింది. ఈ రోడ్డు గత 15 రోజుల నుంచి పల్లపాటు రోడ్డు బీటీ రోడ్డు వేసినప్పటి నుంచి మేము ఇబ్బంది పడతా ఉన్నాం ఇక్కడికి రావాలని. మా వెల్లాల గ్రామంలో ఎస్సీ కాలనీలో ఈ విధంగా ఉంది చూడండి, కంపల్సరీ ఇదంతా దరిద్రంగా ఉంది. అయితే ఈ గ్రామ పంచాయతీ రిజర్వేషన్ ప్రకారము రిజర్వేషన్ చేయడం జరిగింది, మండల గ్రాంట్ మండల రిజర్వేషన్ చేయడం జరిగింది. సో దీని తర్వాత 12 నెలల్లో మే నెలలో వేరే వాళ్ళు రోడ్డు మీద రోడ్డు వేస్తున్నారని కంప్లైంట్ చేయడం వల్ల డిలే అయింది. దాని తర్వాత ఎమ్మెల్యే గారు, గౌరవ ఎమ్మెల్యే గారికి రోడ్డు అవసరం అని చెప్పి వాళ్ళు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎస్సీ గారు కూడా వచ్చి చేసి ఇక్కడ పరిశీలన చేసి రోడ్డు అవసరం అని చెప్పి వాళ్ళు కూడా ఇవ్వడం జరిగింది. వాస్తవానికి ముందేం జరిగిందంటే ఇక్కడ రోడ్డు శాంక్షన్ అయినప్పుడు 2023లో ఒకే ఎంపీటీసీ గ్రాంట్ రిలీజ్ అయింది. ఆ ఎంపీటీసీ గ్రాంటును రాజమౌళి శివప్రసాద్ రెడ్డి రోడ్డు వేయకోకుండా నేను వాళ్ళకి అప్పుడు వ్యతిరేకంగా ఉన్నాననే ఉద్దేశంతో రోడ్డు క్యాన్సిల్ చేయడం జరిగింది. అదే రోడ్డును అదే గ్రాంటును మళ్ళీ మాకు ఇప్పుడు వరదరాజులరెడ్డి గారు ప్రత్యేకంగా తెప్పించినందుకోసం మేము వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ రోడ్డు పని వేసేదానికి డీని ఇక్కడ ఏమన్నా ఆటంకాలు ఉన్నా కూడా ఈ రోడ్డు నీళ్లు వెళ్ళిపోయేదానికి సక్రమంగా చేయాల్సిందిగా డిఈ గారిని, ఎంపీడీఓ గారిని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈ మండలంలో ఉన్నటువంటి మహేష్ రెడ్డి కూడా ఈ రోడ్డు సాయం చేయాలా అవసరమని చెప్పి చెప్పడం జరిగింది. వారికి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం.